నా జీవితంలోని గొప్ప సమయాలు ఎప్పుడనగా అది నేను నా జీవితపు ఆనందమైన యేసుక్రీస్తును గూర్చి, ఆయనంటే నాకు ఏమిటన్న దాని గూర్చి మాట్లాడుటకు ప్రజల ఎదుట నిలబడినప్పుడై ఉన్నది. మరియు పిదప ఎన్నడూ ఈ ఆనందము లేనివారితో ఈ ఆనందమును పంచుకునే భాగ్యమును కలిగి ఉన్నప్పుడై ఉన్నది. ఒకరోజు నేను మాట్లాడుచుంటిని. నేనొక కుర్ర బోధకుడిలా ఉండేవాణ్ణి. పరిచర్యలో ఇప్పటికీ ముప్పది మూడు సంవత్సరాలైనది. మరియు నేనొక కుర్ర బోధకుడిననే పేరుతోనే జీవించాను. కానీ ఇప్పుడు నేను ఆ సమయాన్ని దాటాను. మరియు ఇప్పుడు నేను వృద్ధ బోధకుణ్ణి అవుతున్నాను. అయితే ప్రతిదినము ఆ పాటలో చెప్పబడినట్లు గడిచిన దినము కంటే ఆయన ఇంకా మాధుర్యమగుచున్నాడు. నేను ప్రారంభించి ఇప్పుడు సగం జీవితం దాటి మరియు సూర్యుడు అస్తమించుటను చూచుండగా రోజురోజుకి క్రీస్తు ఇంకనూ నాకు అధికమగుచున్నాడు. మరియు సమాజంలోని వ్యాపారవేత్తలైన స్త్రీ పురుషుల ఎదుట నిలబడి లోకములోనున్న మరి దేనికంటేను వారికి ప్రాముఖ్యమైన దాని గూర్చి, అనగా నిత్యజీవం గూర్చి మాట్లాడే భాగ్యమును నేను కలిగి ఉన్నాను. నిత్యజీవము కంటే ఏదైనా గొప్పది ఉన్నదని నేను అనుకోను. మీరు యవనస్తులుగా ఉన్నప్పుడు మీరు ఆలోచించడం మొదలు పెడతారు. మంచిది, ఒక పిల్లవాడిలా మీరు బొంగరాల ఆట ఆడతారు మరియు చిన్న చిన్న ఆడపిల్లలు కాగితాలను కత్తిరించి బొమ్మలు తయారు చేస్తారు. కొంతకాలం తర్వాత ఇక మీ విద్యాభ్యాసం పూర్తవుతుంది. పిదప మీరు వివాహం చేసుకోబోయేది ఎటువంటి అమ్మాయిని? నల్లని కన్నులు గలదాన్నా లేదా నీలి కన్నులు గలదాన్నా? పిదప ఇంటికి అద్దె కట్టాలి, పిల్లల్ని చదివించాలి, మరియు మీరెక్కడ ఉంటారు? కానీ ఇదంతా అయిపోయిన తర్వాత వాస్తవమైనదొకటి ఉన్నందుకు నేనెంతగానో ఆనందిస్తున్నాను. అప్పుడు ఈ ఇతర సంగతుల కంటే గొప్పదానిలోకి మీరు ప్రవేశిస్తారు. అవన్నీ అవసరమైనవే. మన పిల్లలకు తల్లిగా తండ్రిగా ఉండటం మరియు మన ఇండ్లు మరియు మొదలగు వాటిని కలిగి ఉండటం మరియు పిల్లలను చదివించటం నిశ్చయంగా అవి అవసరమే. కానీ అదంతా చేసినప్పటికీ అవన్నీ నశించిపోవును, అదంతా వెళ్ళిపోవును. అయితే నాకు తెలిసిన గొప్ప కార్యమేదనగా నిత్యజీవమే. అది నేను యవనస్తుడిగా ఉన్నప్పుడు నన్ను తృప్తిపరిచినది. అది నేను ఇప్పుడు ఒక నడివయస్కుడిగా ఉండగా నన్ను తృప్తిపరచుచున్నది. మరియు నా జీవితపు తెరలు దించబడుచున్నప్పుడు నేనెవరి కొరకైతే నా జీవితాన్ని వెచ్చించానో ఆయనను కలుసుకోవడానికి వెళ్తున్నందుకు నిశ్చయంగా నేను సంతోషిస్తున్నాను. ఆమేన్.